ఇన్నాళ్లు అక్రమార్కులకు ఆదాయ వనరుగా మారిన ఇసుక ఇప్పుడు అధికారుల జేబులు నింపడానికి పనికొస్తోంది. ఇసుక అక్రమ రవాణాను అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంటే కాపలా కాయాల్సిన ఉద్యోగులు అందినంత దండుకుంటున్నారు. ప్రభుత్వ పథకాల పేరిట పాలమూరులో ఇసుకను పక్కదారి పట్టిస్తున్నారు.
ఇసుక అక్రమ రవాణాను నిరోధించే బాధ్యతల్ని ప్రభుత్వం టీఎస్ఎండీసీకి అప్పగించింది. కానీ కంచె చేను మేసిన విధంగా ఆ విభాగమే ఇసుక అక్రమ రవాణాకు అండగా నిలుస్తోందన్న ఆరోపణలున్నాయి. అడ్డాకుల మండలం రాచాలవాగులో సాగుతున్న ఇసుక అక్రమ రవాణాపై ఈ నెల 1న ETV ఈనాడులో కథనాలు వచ్చాయి. దీనిపై కలెక్టర్ శ్రీదేవి స్పందించి ఇసుక పక్కదారి పట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినా సంబంధిత శాఖ పట్టించుకోనట్లుగా వ్యవహరిస్తోంది. వాస్తవానికి 2 మీటర్ల లోతుకు మించి ఇసుక తవ్వరాదు. కానీ రాచాలవాగులో 5 అడుగుల వరకు తవ్వకాలు సాగుతున్నాయి. రాచాల పెద్దవాగు నుంచి భారీ ఎత్తున ఇసుక తరలిపోతోంది. మిషన్ భగీరథ పనుల కోసమంటూ టీఎస్ఎండీసీ పేరిట తరలిస్తున్న ఇసుక వేరే మార్గాలకు వెళ్తోంది. మహబూబ్నగర్ పురపాలికలో 40 కోట్ల విలువైన సీసీ రహదారులు, ఇతర అభివృద్ధి పనులు ఇసుక లేక మొదలు కాలేదు. కానీ మిషన్ భగీరథ పేరుతో ఇసుక అక్రమ రవాణా సాగుతుండడంపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. ఒకవేళ మిషన్ భగీరథ పనుల కోసం ఇసుక కావాలంటే అంతర్జాలంలో నమోదు చేసుకుని రసీదులో ఉన్న మేరకు మాత్రమే తీసుకెళ్లాలి. కానీ 15 టన్నులు తీసుకెళ్లాల్సిన చోట 25 నుంచి 30 టన్నులు తరలిస్తున్నారు. దీని వెనుక దేవరకద్ర నియోజకవర్గం ప్రజాప్రతినిధులు ఉన్నట్లు సమాచారం.
కనీసం ఒక 60-70 మంది రైతులు కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళంతా ఇబ్బంది అవుతారు, పంటలు ఎండిపోతాయి. వర్షాకాలం లేప్పుడు కరువు ప్రాంతం అది. ఉన్న ఉసుక పోతే కూడా ఫిల్టర్ బోర్ కూడా మొత్తం పోతాయి, వాటర్ రాదు అని ఏడీ గారు గట్టిగా చెప్తే కనీసం 2 రోజులు ఆపండి సార్, రీసర్వే చేయమంటే అప్పుడు మళ్ళీ ఏడీ గారు ఉండి ఫోన్ చేసిండు. ఎవరికి, ఎంఐడిసి వరకు రవీందర్ రెడ్డి అనే ఆయనకు సర్వే చేసుకుని అంటే మేము మళ్ళీ మంత్రి సర్వేకి వచ్చిండ్రు, సర్వే చేసిండ్రు. కానీ ఆ టెక్నికల్స్ మాకేం తెలియదు. వాగు నడి సెంటర్లకు వస్తే మేము సరే ఒక 10-20 మీటర్లు వెనక్కి పెట్టుకోండి, సరిగ్గా మాకేం తెలియదు కదా, మీరు సర్వే అయినప్పుడు రీసర్వే చేసినామన్నప్పుడు సరే అని మేము కూడా ఒప్పుకోవాల్సి వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు ఉసుక పోతే చాలా ఇబ్బంది అవుతుంది, ఫిల్టర్ బోర్లు డ్రై అవుతాయి.
2 మీటర్ల లోతు వరకే ఇసుక తవ్వాలన్న నిబంధన ఉంది. కానీ ఇసుక రీచులు చూస్తే మాత్రం పరిస్థితి అందుకు పూర్తి విరుద్ధంగా కనిపిస్తోంది. అధికారులు మాత్రం నిబంధనల మేరకే తవ్వకాలు జరుగుతున్నట్లు చెబుతున్నారు.
3 సర్వే నెంబర్స్ ఉన్నాయి. 445, 445B, 448. దీంట్లో మొత్తానికి వచ్చేసి 1,00,000 చిల్లర క్యూబిక్ మీటర్ల ఇసుక తరలింపుకు మాకు అనుమతులు ఇచ్చారు. దానిని వాటర్ గ్రిడ్ పైప్ లైన్ కోసము తరలిస్తున్నాం. అలాగే డీడీ కట్టుకున్న వాళ్ళకు కూడా దీంట్లో పర్మిషన్ ద్వారా తరలిస్తున్నాం. మాకు ఇచ్చిన పరిమితిలోపు 1.25 కానీ 2.25 డెప్త్ పర్మిషన్ ఇచ్చినారు. దాని ప్రకారంగానే మేము లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు హద్దులు దాటి వెళ్ళడం జరిగితే దాన్ని వాళ్ళని లిఫ్ట్ చేయకుండా ఆపుతున్నాము.
మహబూబ్ నగర్ జిల్లాలో టీఎస్ఎండీసీ రెవెన్యూ సిబ్బందికి కళ్లెం వేయకపోతే ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన నూతన ఇసుక విధానం నీరుగారిపోయే ప్రమాదముంది.